ఓడిపోతే మన ఇద్దరం పోటీ చేసుకుందాం. ఓడిపోతే నేను ఆ గ్రామం నుంచి ఓడిపోయిన కారణం చేత నేను అలాగా నువ్వు నిలబడతానంటే నేను మా నాయకుడి చేత స్టేట్మెంట్ ఇప్పిస్తాను, నేను మా పార్టీ అధ్యక్షుడి చేత. మీరు ఓడిపోతే మీ చంద్రబాబు నాయుడు గారి చేత కానీ మీ పవన్ కళ్యాణ్ గారి చేత కానీ మాట్లాడించగలరా? మరి పవన్ కళ్యాణ్ గారు దీంట్లో అక్కర్లొద్దు అనుకుంటే మీ చంద్రబాబు నాయుడు గారి చేత మాట్లాడించగలరా? మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, మీరు కేశవరంలో దోపిడీ జరిగింది అంటున్నారు, కేశవరంలో అభివృద్ధి జరగలేదు అంటున్నారు. సరే, దోపిడీ జరిగింది, నేను దోసేసాను, నేను దొంగనే. మన ఇద్దరం ఒక ప్రైవేట్ ఏజెన్సీతో ఎవరితో మాట్లాడుకుని ఈ రకంగా మేమిద్దరం మాట్లాడుకున్నాం, ఎన్నికలు జరపాలని చెప్పేసి జరిపిందాం ఆ ఊర్లోని. జరిపించి ఆ ఎన్నికల్లో ఒక వారం రోజుల్లో పెట్టేసుకోవచ్చు, కావాలంటే 10 రోజుల్లోనూ మీరు అంటే జరిపించి ఆయన అక్కడ కేశవరం గ్రామంలో నిన్ను గెలిపిస్తే నేనేదో మాట్లాడటమే కాదు, మా నాయకుడి చేత కూడా చెప్పిస్తాను, మేము రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ మండపేట నియోజకవర్గం నుంచి పోటీ చేయదు. అదే విధంగా నువ్వు ఓడిపోతే తెలుగుదేశం పార్టీ మండపేట నుంచి పోటీ చేయదు అనేటువంటిది నేను నాయకుడి చేత కూడా చెప్పించాను. దీనికి నిలబడండి. మీరు 3 సార్లు MLA కదా, పైగా ఈ సవాల్ అనేటువంటిది నేను డబ్బా కొట్టే కౌరు కాదు. 3 సార్లు మీరు MLA అయ్యారు, 3 సార్లు కూడా కేశవరం నుంచి మీకు మెజార్టీ వచ్చింది, 3 ఎన్నికల్లోనూ కూడా మీకు మెజార్టీ వచ్చింది. సరే, నేను వచ్చింది ఈ మధ్యనే కదా ఇక్కడికి. నేను ఇక్కడికి వచ్చే చాలా దోపిడీ చేసేసాను, చాలా అవినీతి చేశాను అన్నారు కదా, దీనికి మీరు నిలబడగలిగితే చెప్పండి.